ఫోన్ చేసి వెంటనే ఫోన్ తీసి రామారావు గారు, హలో బ్రదర్, ఎలాగ ఉన్నారు, బాగున్నారా అని ఇద్దరు మాట్లాడడం అదన్నీ జరిగింది. జరిగిన తర్వాత ఏంటి విశేషాలు, ఇలా అబ్బాయి డైరెక్టర్ అయ్యారు, పని నిమిషం చూస్తాను, విన్నాను, చాలా సంతోషం. వాడు ఒక పిక్చర్ చేస్తున్నారు, బాలయ్య బాబు చూసారంట, బాలయ్య బాబుకు ఒక సబ్జెక్ట్ చెప్పాలా, దానికి నాకే చెప్పారు, నేనే వింటున్నాను అన్నారు.
హుహు. <chuckles> నేనే వింటానని.
నేనే వింటున్నాను నేను వింటున్నా వింటాను రమ్మని చెప్పు బ్రదర్ అన్నారు. రేపే నేను వింటాను. My God, రేపా, ఏంటి ఇది? ఇమీడియట్గా ఫాదర్ ఏం చెప్పారు, నేను ఎలా వెళ్ళు అన్నారు. నేను అక్కడ ఏదో ఫ్లైట్ తీసుకుని ఒకరోజు చూసి వస్తానని నేను ఒక eleven o'clock ten thirty లెవెన్కి వెళ్ళాను సార్ అక్కడికి ఇంటికి.
హుహు. హ్మ్.
వెళ్ళిన తర్వాత చూస్తే ఎంత crowd, eleven o'clock morning.
ఆబిడ్స్‌లో హౌస్‌కండి?
లేదు, ఇల్లు ఇలాంటి ఒక మన ఇల్లులాగా లోపల ఒక ఇల్లు, అంతా గుర్తుంది.
ఆ! అవును. ఆ! అదే. హ్మ్.
వెనకాల థియేటర్, రామకృష్ణ థియేటర్, ఆ థియేటర్ ఇక్కడ ఇల్లు.
అదే. అవును. హ్మ్. అదే.
నేను అక్కడ వెళ్ళాను. వెళ్ళి చూసాను. చూసిన తర్వాత లోపల వెళ్ళి ఎలాగ చూడాలా, ఎవరి దగ్గర చెప్పాలా, ఇంత క్రౌడ్ ఉంది, నేను వెళ్తే ఎవరికి తెలుసు, ఎవరైనా నాకు తెలియరు, ఎవరు లేరు, ఎలాగని చెప్పి ఒక పేపర్లో నేను వాసు, అప్పుడు నేను భారతి భారతి వాసు భారతి వాసు అని రాసి ఇచ్చాను నేను.
హుహు.
పీతాంబరం గారు అబ్బాయి.
హ్మ్.
ఎవరు వచ్చారు, ఎవరు ఎవరు అన్నారు, పీతాంబరం గారు అబ్బాయి. పీతాంబరం గారు అబ్బాయి ఏంటి, అదే అన్నయ్య రమ్మన్నారు, పెద్దయినా రమ్మన్నారు. పెద్దయినా రమ్మన్నారా, ఓకే చూశారు. ఉండు ఉండు ఇగో పేపర్ ఉన్నారు, తీసుకుని వెళ్ళారు. నేను ఇలా అందరూ ఎన్నన్ను చూస్తున్నారు, యారు రాయు ఎవరు రాయు.
హుహు.
బయట వచ్చి చెప్పారు, పీతాంబరం గారు అబ్బాయి వాసు ఎవరు? నేనేనా, మీకు రేపు మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అబ్బాయి. సావి ఫోర్ ఓ క్లాక్ అది ఏంట్రా, నేను వచ్చింది eleven o'clock, morning four o'clock వచ్చి నేను ఏం చేస్తాను, నాకు ఏ ఎలాగ అయ్యో my God అని నేను వెళ్ళాను.
<laughs> హ్మ్. హుహు.
సార్ నిద్ర లేదు సార్, ఏంటంటే నా నిద్రపోతే ఫినిష్డ్.
అవును.
అక్కడే పక్కన ఒక స్మాల్ హోటల్లో అయిపోయింది. ఎక్కడైనా డిస్టెన్స్ వెళ్తే మళ్ళీ ఆటో లేదు, ట్యాక్సీ లేదు, లేట్ అవుతుంది అని ఏం తెలియదు నాకు అప్పుడు. నేను అక్కడ వెళ్ళి ఒక దగ్గర ఇక్కడ ఏదో ఒక టెన్ రూపీస్ లాంటి ఒక హోటల్ అక్కడ తీసుకుని ఫాదర్ దగ్గర చెప్పాను, రేపు మార్నింగ్ మీట్ చేస్తానని.
హ్మ్.
ఓకే అన్నారు. నేను morning four o'clock four o'clock four నిద్ర లేదు. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ వెళ్ళాను. ఏంటంటే క్రౌడ్ ఉండదు, కరెక్ట్గా పిలిచారు, మీటింగ్ చేస్తాను. Same crowd sir, four o'clock.
హ్మ్.
అలాంటి క్రౌడ్, పెద్ద క్రౌడ్.
మళ్ళీ అదే యాక్షన్. లోపల వెళ్ళి చెప్పి, లోపల వెళ్ళి రండి మీకోసం అని పెద్ద ఆయన వీళ్ళు పిలిచారు, నువ్వు వస్తే చెప్పు అని చెప్పారు.
<chuckles> హుహు.
ఇంటి లోపల వెళ్ళాను. నేను ప్రిపేర్ అయ్యాను. నాన్నగారు ఎలాగ ఉన్నారు, అమ్మ ఎలాగ ఉన్నారు, మీ అత్తలు అత్త that is my sister father sisters వాళ్ళందరూ ఎలాగ ఉన్నారు.
హ్మ్.
ఒక ఫాదర్ సిస్టర్ ఒక హార్ట్ పేషెంట్, ఎప్పుడు అడుగుతారు, ఆవిడ హార్ట్ బాగుందా, ఒళ్ళు బాగుందా, ఆవిడ ఇప్పుడు ఎంత ఎన్ని అబ్బాయిలు పిల్లలు పిల్లలు బాగున్నారా, ఏ ఏ పిల్ల ఏ మీ మీ చిల్డ్రన్ ఏం చేస్తారు, ఇదన్నీ అడుగుతారు.
ఓకే. హుహు. మొత్తం అన్నీ అడుగుతారు.
అది డీటెయిల్స్ అడిగితే ఉంటారు ఎప్పుడు.
హుహు.
అలాంటి ఏదైనా అడుగుతారు అని నేను వెళ్ళాను.
హ్మ్.
భాస్కర్ రెడ్డి అనే ఒక మినిస్టర్, వాళ్ళే కూర్చుంటున్నారు, ఓన్లీ టూ, అడిగిన Bhaskar Rao are Bhaskar Reddy, Bhaskar Rao correct, correct వీళ్ళిద్దరే కూర్చుంటున్నారు.
ఓకే. హ్మ్. Bhaskar Rao. హ్మ్. నాదెండ్ల భాస్కర్‌రావు గారు.
నేను వెళ్ళాను. I will not forget all that, my life incident అది.
అదే.
నేను లోపల వచ్చిన వెళ్ళిన తర్వాత రా అన్నారు, ఆ వాయిస్ ఉంది కదా, నేను అలా వెళ్ళాను. కూర్చో అన్నారు, టప్పుని కూర్చో, చెప్పు అన్నారు. అయ్యో ఏంటా బాబు, ఓన్లీ త్రీ వర్డ్స్, రా కూర్చో చెప్పు.
హ్మ్.
అయ్యో నాకు తగ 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 తగన అయింది.
హ్మ్.
ఏంటి అన్నారు. అది మాట్లాడడం వాంటెడ్గా ఒక సౌండ్ వస్తుంది.
అవును.
ఏంటి అన్నారు టక్కని. లేదు అంకుల్, నాకు ఇంగ్లీష్ అంత ఫ్లూయెంట్గా రాదు, తెలుగు తెలీదు, తమిళ్లో చెప్పవచ్చు.
<chuckles>
ఎంత ధైర్యం ఉంటే ఒక ఆంధ్ర సీఎం దగ్గర వచ్చి అరవల చెప్తావంటారయ్యా అన్నారు.
<chuckles>
పోయింది నాకు అన్నీ, ఆఫ్ అయ్యాను నేను. అయ్యో నా తర్వాత ఒక నవ్వు
అనేవారా?
నవ్వారు, Sound laughed laughter.
హ్మ్.
ఒక మాట చెప్పారు సార్,
హ్మ్.
ఫార్టీ ఇయర్స్ తమిళనాడులో నేను నీళ్ళు తాగి స్నానం చేసి పెంచాను, అది ఇప్పుడు నాకు
హుహు.
తమిళలో చెప్పు,
తమిళ్‌లో చెప్పన్నారు.
నెక్స్ట్ టైం తెలుగులో చెప్పు,
నెక్స్ట్ టైమ్ తెలుగులో చెప్పమన్నారు.
నేర్చుకోవాలా తెలుగు?
హ్మ్.
తప్పకుండా అంకుల్, తమిళ చెప్పు. I told Tamil full narration.
హుహు. హుహు.
ఇమీడియట్గా భాస్కర్ చెప్పారు, ఏంటి ఇది పిక్చర్ చూసినట్టు ఉంది.
హ్మ్.
అప్పుడు కూడా సినిమా పెద్దది అన్నారు రామారావు గారు.
హ్మ్.
ఏం చెప్పారంటే, భాస్కర్ రావు సినిమా అనేది నీ పని నా పని కాదు, పెద్ద పని అన్నారు.
హుహు.
బాలయ్య బాబు కోసం చెప్పాను, అదే సాహసమే జీవితం
సాక్షి ఫస్ట్ పిక్చర్ హీరోగా.
ఫస్ట్ పిక్చర్.
హ్మ్.
సో నాకు వచ్చి చెప్పారు, చాలా బాగుంది, very good, very good narration, you have bright future, I'm happy Peethambaram son ఇలాంటి ఒక నరేషన్ చేస్తున్నారు, నువ్వు పెద్ద మనిషి అవుతావుయా, నీ ఇండస్ట్రీలో ఒక పెద్ద డైరెక్టర్ అవుతావు, I can see that.
హ్మ్. అదే.
ఇది ఎప్పుడు చెప్పారు, ఎయిటీ త్రీలో చెప్పారు నాకు, ఈ టాప్ డైరెక్టర్ అవుతావు నువ్వు.
హుహు. అవును. అప్పటికి మీరు డైరెక్షన్ చేశారండి? ఏ సినిమా చేశారు అప్పుడు మీరు? మీరు ఫస్టు?
నేను ఫస్ట్ ఇది చేశాను,
ఏది?
సాహసమే జీవితం.
హ్మ్. సాక్షి జీవితంతోనే స్టార్ట్ అయింది కెరీరు.
తర్వాత లేదు, అప్పుడు ముంచ వన్ ఫిలిం పన్నీర్ పుష్పంగల్ అని ఉన్నాయి తమిళ తమిళ చేశాను.
తమిళ్‌లోని. ఓకే. హుహు. హ్మ్.
అది రామారావు గారు ఫ్యామిలీయే డబ్బింగ్ తీశారు.
Okay.
Some son in law somebody took that picture.
హ్మ్.
It is it went only to Ramarao గారు family, they only bought the rights.
Okay.
That is dubbing చేశారు తెలుగులో.
హ్మ్. ఓకే. హుహు.
అలా that is paneer పుష్పంగల్ అని పిక్చరు.
ఓకే.
సురేష్ అండ్ శాంతి కృష్ణ, గోపి అని ఒక డైరెక్టర్ కూడా ఉన్నారు కదా, వాళ్ళ అబ్బాయి.
హ్మ్. ఓకే. హుహు.
సో ఆ పిక్చరు తర్వాత నేను తమిళ్లో పిక్చర్ చేశాను.
అదే.
ఇలాంటి చేసినప్పుడు కథ వింటిన తర్వాత ఏం చెప్పారంటే, ఎప్పుడు వెళ్తారన్నారు.
హ్మ్.
అయింది అని నేను I bless took his blessings. ఎప్పుడు వెళ్తారన్నారు. నేను ఇప్పుడు వెళ్తున్నాను. ఎందుకు అన్నారు. లేదు నేను ఇక్కడ ఇక్కడే ఉండు, నువ్వు ఎక్కడ ఉన్నావు? ఓకే ఏయ్ అని పిలిచారు. అబ్బాయి ఇక్కడే ఉంటారు చూసుకో అన్నారు. So I went to hotel. నాకు సై
హ్మ్.
వెళ్ళాను. ఫోర్ ఓ క్లాక్ రండి అన్నారు. ఫోర్ ఫోర్ థర్టీకి రండి అన్నారు. అయ్యగారు చెప్పారు ఫోర్ థర్టీ తీసుకుని రండి, ఎక్కడ వెళ్ళకూడదు, తర్వాత నన్ను అడుగుతారు ఎక్కడ వెళ్ళావు.
హ్మ్. హుహు.
నేను ఫోర్ ఓ క్లాక్ మళ్ళీ వచ్చాను. వచ్చి ఫోర్ థర్టీకి వచ్చిన తర్వాత వెనకాల థియేటర్ ఉంది, థియేటర్లో పిక్చర్ చూడన్నారు.
ఓకే.
యారు ఇవ్వరు వీళ్ళు ఈ మనిషి, నా పేరు తెలియదు.
హుహు.
నేను వెళ్ళి చూశాను పిక్చర్. చూసినప్పుడు ఒక five o'clock picture start అయ్యి ఫైవ్ ఫైవ్ థర్టీగా సెవెన్ ఫైవ్కు నాకు ఒకరు లోపల వచ్చారు, అయ్యగారు పిలుస్తున్నారని.
హుహు.
Seven five నేను లోపల వెళ్ళాను ఇంటికి.
okay. హుహు.
ఎవరు లేరండి, ఎవరు లేరు, ఓన్లీ రామారావు గారు, నేను.
హ్మ్. హుహు.
ఈ అబ్బాయి వచ్చి నన్ను తీసుకుని వెళ్ళి బయట వెళ్ళారు.